బైబిల్ పైకెద్దాం, బైబిల్ పల్లె పాడదాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. మూడు వచనాల్ని మనం చూద్దాము. యోహాను సువార్త 10వ అధ్యాయము 17వ వచనము. యోహాను సువార్త 10వ అధ్యాయము 17వ వచనము అందరం కలిసి చదువుదాం. సువార్తలు ఎన్ని ఉన్నాయి? ఎన్ని సువార్తలు? 4 సువార్తలు. సువార్తలలో ఏం రాయబడి ఉంటుంది? యేసుక్రీస్తు యొక్క కార్యాలన్నీ కూడా రాయబడి ఉన్నాయి. యేసుక్రీస్తు గురించి తెలుసుకోవాలంటే ఏం చదవాలి? 4 సువార్తలు చదవాలి. ఆయన జన్మము, ఆయన పరిచర్య, ఆయన మరణము గురించి 4 సువార్తలలో రాయబడ్డాయి. 4 సువార్తలు ఏంటి చెప్పండి? మొదటిది మత్తయి, మార్కు, లూకా, యోహాను. నలుగురు శిష్యులు. ఈ నలుగురు శిష్యులలో ఇద్దరు యేసుక్రీస్తుతో పాటు ఉన్నారు, ఇద్దరు యేసుక్రీస్తుతో పాటు లేరు. అంటే యేసుక్రీస్తుతో పాటు ఉండి ఆయన పరిచర్యలో పాలిభాగస్తులైనారు. యేసుప్రభు ఎలా చెప్తే అలా చేశారు, యేసుప్రభుతో పాటే ఉన్నారు. ఎవరెవరు చెప్పండి? మత్తయి, యోహాను. మత్తయి, యోహాను యేసుప్రభుతో పాటే ఉన్నారు. మత్తయికి ఇంకొక పేరు ఏం పేరంటే లేవి. సుంకపు మెట్టు దగ్గర కూర్చొని ఉంటే యేసుప్రభు ఆయన పిలుస్తాడు, లేవి నాతో పాటు రా అంటే వచ్చేస్తాడు ఆయన. అట్లాగే యోహాను వాళ్ళ సహోదరుని పేరు ఎవరు చెప్తారు? యోహానుకు ఒక సహోదరుడు ఉన్నాడు, యాకోబు. యాకోబు యోహాను ఇద్దరు అన్నదమ్ములు. ఇంకొక ఇద్దరు అన్నదమ్ములు కూడా ఉన్నారు. ఎవరు వాళ్ళు? ఇంకొక ఇద్దరు అన్నదమ్ములు కూడా పిలిచాడు. వాళ్ళిద్దరూ తమ తండ్రి వలలు వేస్తా ఉండి బాగు చేసుకుంటా ఉంటే, వలలు వేస్తా ఉంటే పిలిచాడు. ఎవరు? పేతురు, ఆంద్రేయ. వీళ్ళిద్దరు అన్నదమ్ములు. పేతురు, ఆంద్రేయ అన్నదమ్ములు, యాకోబు, యోహాను అన్నదమ్ములు. ఇక యేసుక్రీస్తు ప్రభుతో పాటు లేకుండా విని రాసిన వారు, తెలుసుకొని రాసిన వాళ్ళు ఇద్దరు. ఎవరెవరు వాళ్ళు? మార్కు, లూకా. లూకా వైద్యుడు, మంచి గొప్ప వైద్యుడైన ఆయన చనిపోయినప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తుల వారు చనిపోయినప్పుడు ఆ డెత్ సర్టిఫికెట్ లాంటిది ఇచ్చింది ఎవరన్నట్టు ఈ లూకానే. చనిపోయాడు ఆయన నిర్ధారణ చేసింది వైద్యుడు. వైద్యుడేగా చెప్పాల్సింది, మనం చెప్తే అంటాడు చనిపోయిందని, వైద్యుడు చెప్పాలి చనిపోయినంటే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోయారు, వాస్తవం అది. 4 సువార్తలు. సరే, ఇప్పుడు యోహాను సువార్త చూద్దాము. 10వ అధ్యాయము 17వ వచనం అందరం కలిసి చదువుదాము. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణమును పెట్టుచున్నాను, ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. 18 కూడా, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తినను. చాలు, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ పాసానికి వస్తున్నాను. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, కృపా కనికరం గల దేవుడవు, దయా దాక్షిణ్య పూర్ణుడవు. అందుకే మీకు వందనాలు నాయనా. మేము మీ పాద సన్నిధికి వచ్చాము. మిమ్మల్ని ఆరాధించాలని, మిమ్మల్ని మహిమపరచాలని, మిమ్మల్ని ఘనపరచాలని, మిమ్మల్ని కీర్తించి కొనియాడాలని వచ్చాం. ఓ ప్రభువా, మమ్మల్ని దర్శించుము, మీ జీవం గల మాటలు మాకు అనుగ్రహించుము. నేనే తలపుడను, అయోగ్యుడను, నిష్ప్రయోజకమైన దాసును ఒప్పుకుంటున్నాను. సిలువ చాటున మరుగుపరచుము. మీ జీవం గల మాటల చేత మమ్మల్ని ఆదరించి బలపరచుము. మీ ప్రత్యక్షతను మాకు దయచేయము. మా కన్నులు హృదయం తెరవజేయము. ఆత్మతో సత్యంతో మేము మిమ్మల్ని ఆరాధించినట్లు మాకు సహాయం చేయమని, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా మధ్యలో ఉన్నందుకే మిమ్మల్ని స్తుతిస్తూ, మా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. యేసు క్రీస్తు ప్రభు చనిపోయాడు కదా, చనిపోతే దేవుడు ఎలా అవుతాడు? చనిపోయేవారు దేవుళ్ళు ఎలా అవుతారు? పుట్టినవాడు దేవుడు కాదు, చనిపోయినవాడు కూడా దేవుడు కాడు. అంటే దేవునికి ఉండాల్సినటువంటి లక్షణం ఏంటంటే ఆయనకి పుట్టుక అనేది ఉండదు, మరణం అనేది ఉండదు. మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టాడు కదా, అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయారు కదా, ఆయన దేవుడు ఎలా అవుతాడు? దానికి సమాధానమే మనం ఇప్పుడు చదివినటువంటి లేఖన భాగం. చదవండి ఎవరైనా 10వ అధ్యాయము 17, 18 వచనాలు మరలా.
నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుతున్నాడు. ఎవడనూ నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను.
యేసుక్రీస్తు ప్రభుకి అధికారం కలదు ప్రాణము పెట్టుటకు తీయుటకు. యేసు ప్రభు ప్రాణాన్ని ఎవరైనా తీయగలరా? ఎవరు తీయలేరు. అంటే ప్రాణము పోతేనే కదా ఆయన దేవుడు కాదనేది. ప్రాణం ఎవరు తీయలేరు అంటే నేను నిరంతరం ఉన్నటువంటి వాడిని అని చెప్తున్నాడు.
ఈ రెండు వచనాల్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువు దేవుడు, ఆయన సర్వాధికారి, ఆయనకు మరణము లేదు, ఆయనకు పుట్టుక లేదు అని మనం చూడొచ్చు. దీనిలో ప్రాముఖ్యంగా ఈ వచనంలో అయితే ఆయనకు మరణం అనేది లేదు, ఆయన తనకు తానుగా మరణించినాడు. ఆయన మరణం లేదంటే ఆయన ప్రాణాన్ని తీసే అధికారం ఎవ్వరికీ లేదు అని రాయబడుతుంది. ప్రాణాన్ని తీసే అధికారము ఒక దేవుడికి మాత్రమే ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. ఎవరి ప్రాణమన్నా పోవాలంటే ఎవరి పర్మిషన్ కావాలా? దేవుడి పర్మిషన్ కావాలా? దేవుడి పర్మిషన్ లేకుండా ఎవరి ప్రాణం పోదు. మరి యేసుక్రీస్తు ప్రభు ప్రాణం పోవాలంటే ఎవరి పర్మిషన్ కావాలా? ఆయన పర్మిషనే కావాలి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన ప్రాణం పోదు. ఎందుకని? ఆయన దేవుడు గనక. అందుకనే నేను పెడుతున్నాను, నాకు నేనుగా ప్రాణం ఇస్తున్నాను. ఆయన సర్వాధికారి. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో ఏమని రాయబడింది చూడండి. అక్కడ రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనము చదవండి.
ఇతరులు వీరి శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టాడు.
పితరులు వీరివారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను,
ఈయన సర్వాధికారి అయిన దేవుడై
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరం స్తోత్రాలు.
రెండు పదాలు. ఈయనెవరు? సర్వాధికారం గల దేవుడు, అంటే ప్రాణం పెట్టొచ్చు, తీయొచ్చు, ఆయన ఇష్టం. తర్వాత నిరంతరము ఉండేటటువంటి వాడు అని కనబడుతుంది అక్కడ. నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు, ఎప్పటికీ ఆయన స్తుతులకు అర్హుడు. ఆయన నిరంతరము ఉండేవాడు, ఆయన నిరంతరము స్తోత్రానికి అర్హుడైనటువంటి వాడు, పూజార్హుడైనటువంటి వాడు అని చెప్పబడుతోంది. యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించాడు, ఎందుకంటే తనకు తానుగా అప్పచెప్పుకున్నాడు, ఆయన ఎవరు కూడా చంపలేరు. రెండవది, ఆయన సర్వాధికారం కలిగిన దేవుడు, ఆయన నిరంతరము ఉండేవాడు, ఆయన నిరంతరము స్తోత్రార్హుడైనటువంటి దేవుడు అని చూస్తున్నాం. ఇది మరణాన్ని గురించినటువంటి లేఖన భాగం. మరి పుట్టుక గురించి, ఆయనకు పుట్టుక కూడా ఉండకూడదు కదా. రండి, లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం అనుకుంటా చదవండి.
నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు
నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చునని అతనితో చెప్పెను.
అతనితో
ఏం రాయబడింది? ఇప్పుడు మనం ఏం మాట చూస్తున్నాము? ఆయనకు పుట్టుక లేదు. దేవుడికి పుట్టుక అనేది ఉండదు, దేవుడికి మరణం అనేది ఉండదు. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టారు, యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించారు. అట్లాంటప్పుడు ఆయన ఎలా దేవుడైతాడు అన్నది మనం చూస్తున్నాం. మనకి యోహాను సువార్త 10వ అధ్యాయం 17-18లో ఆయన సర్వాధికారం కలిగినటువంటి దేవుడు, ఆయన ప్రాణం ఇవ్వగలడు, తీసుకోగలడు, పెట్టగలడు. అంటే ఆయనకాయనే మరణించాడు తప్ప ఆయన ఎవరు కూడా చంపలేరు. ఆయన సర్వాధికారం గల దేవుడు, ఆయన నిరంతరము ఉండే దేవుడు, ఆయన నిరంతరము పూజార్హుడు, స్తోత్రార్హుడు అన్న సంగతిని చూసాం కదా. ఇప్పుడు పుట్టుక కూడా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారే పుట్టలేదా? పుట్టారు. మరి పుట్టినప్పుడు మరలా దేవుడు ఎలా అవుతాడు? కాదు కదా. ఇప్పుడు దీనికి సమాధానం ఇక్కడ రాయబడి ఉంది. ఇప్పుడు చదవండి, ఆ సమాధానం ఏంటి? 10వ వచనము చదివి ఆ సమాధానం చెప్పాలి.
నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
చెప్పండి, ఆన్సర్ ఏంటి? నశించిన దాన్ని అంటే అర్థం ఏంటి? Very good. వచ్చాడు. వచ్చాడంటే ఇంతకుముందు ఉన్నాడని అర్థం. పుట్టుక లేదు, వచ్చాడు ఆయన. పుడితేనేమో ఇప్పుడే వచ్చినట్టు, కొత్తగా వచ్చినట్టు. పుడితేనేమో క్రొత్తగా ఉన్నట్టు. వచ్చాడు అంటే ఇంతకు ముందే ఉన్నాడు, ఉన్నాడు కాబట్టి వచ్చాడు. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టలే, వచ్చాడు. ఎవరు చెప్తున్నారు ఆ మాట? యేసయ్య చెప్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు చెప్తున్నాడు, నేను వచ్చానయ్య బాబు, పుట్టలేదు కదా. అంటే అర్థం ఏంటిదంటే తల్లి గర్భాన పుట్టలేదన్నట్టు ఉద్దేశం కాదు, కానీ నేను ఇంతకు ముందే ఉన్నటువంటి వాడను అని చెప్తున్నాడు ప్రభు. నాకు పుట్టుకనేది లేదు అని చెప్తున్నాడు. అంటే సృష్టి కంటే ముందు నన్ను ఎవరూ కలగజేయలేదు, నన్ను ఎవరూ పుట్టించలేదు, నేను ఇంతకు ముందే ఉన్నటువంటి వాడను, ఉన్నటువంటి వాడనైనా నేను ఈ లోకానికి వచ్చాను అని చెప్తున్నాడు. మన ప్రభువుకి పుట్టుక లేదు, కానీ శరీరము ద్వారా శిక్ష పడాలి కాబట్టి ఆయన శరీరాన్ని ధరించుకొని తల్లి గర్భము ద్వారా పుట్టాడు ఆయన. ఎందుకని అంటే ఈ పాప శరీరానికి శిక్ష పడాలి. మన పాపములు చేశాం మనము, ఈ పాపానికి సంబంధించినటువంటి శిక్ష భరించాలి అంటే ఆయనకు కూడా శరీరం కావాలి. పోయిన వారం చూసాం కదా, ఎక్కడ చూసాము? రెఫరెన్స్ ఏంటి? పోయిన వారం ఏం చూసాము? కొలస్సీలకు రాసిన పత్రిక మర్చిపోయారా? పోయిన వారం చూసాం కదా, మొన్న నిన్ననే, పోయిన వారం అంటే నిన్ననే చూసాం మనం. కొలస్సీలకు రాసిన పత్రికలో ఆయన శరీరాన్ని ధరించుకుని ఎందుకు వచ్చాడు? కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 22వ వచనము.
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసాయుక్తమైన దేహమందు మరణముల వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచెను. ఆ మాంసాయుక్తమైన దేహాన్ని ధరించుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మనల్ని ఆయన సన్నిధిలో నిరపరాధులుగా, నిర్దోషులుగా, పరిశుద్ధులుగా నిలవబెట్టాలి గనక ఆయన మాంసాయుక్తమైన దేహాన్ని ధరించాల్సి వచ్చింది. లేదంటే ఆయనకి మాంసాయుక్తమైన దేహం ఉందా? కాదు. మన దేవుడు ఆత్మ. మన దేవుడు ఆత్మ అని రాయబడింది. దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని రాయబడింది. ఆ ఆత్మ అయినటువంటి దేవుడు, ఇంకా ఆయనకి ఇంకా ఇంకొక పేరు కూడా ఉంది. రండి, యోహాను సువార్త 1వ అధ్యాయం 1-2 వచనాలు చదవండి.
ఆదియందు వాక్యము ఉండెను.
ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము ఈ వాక్యము దేవుడై ఉన్నాడు.
వాక్యము దేవుని యొద్ద ఉండెను. వాక్యము దేవుడై.
వాక్యానికి ఏదైనా రూపం అనేది ఉంటుందా? ఆత్మకి రూపం ఉండదు, వాక్యానికి రూపం ఉండదు. వాక్యానికంటే వాక్కు, మాట. ఆ మాటకి ఏదైనా రూపం ఉందా? ఆ వాక్యానికి ఎలాంటి రూపం ఉండదు. కానీ ఆ వాక్యము ఎలా వచ్చింది? 14వ వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను. శరీరాన్ని ధరించుకొని వచ్చాడంతే, పుట్టడం కాదు కదా, వచ్చాడు. ఇక్కడ కూడా ఏమని చెప్తుంది వాక్యము? శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. ఎందుకు శరీరాన్ని ధరించుకోవాల్సి వచ్చింది? ఈ శరీరానికి శిక్ష పడాలి కాబట్టి. మనకు రావాల్సినటువంటి శిక్ష ఆయన భరించాలి గనక ఆయన శరీరాన్ని ధరించుకోవాల్సి వచ్చింది. ఒకవేళ లేదంటే లేదు, అవసరం ఉండేది కాదు. రైట్. ఇప్పుడు మనం ఏం చూసాము అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు అని చూసాం. ఆయన ఎలాంటి దేవుడు? ఆయనకి మరణము లేదు, అలాగే ఆయనకు పుట్టుక కూడా లేదు. ఆయన మరణించడు, అలాగే ఆయన పుట్టడు కూడా. ఆయన మొదటి నుంచి ఉన్నవాడు, ఆయన సర్వాధికారం కలిగినటువంటి దేవుడు. అయితే తనకు తానుగే ఈ లోకానికి వచ్చినాడు. ఎందుకోసం వచ్చినాడు? మన పాపములకు రావలసినటువంటి శిక్ష భరించడం కొరకు వచ్చి తనకు తానుగా మరణించినాడు అని వాక్యం చెప్తోంది. ఇప్పుడు ఒక క్లారిటీకి వచ్చాం మనము. ఆయన దేవుడు అనేటటువంటి క్లారిటీకి వచ్చాం. ఇప్పుడు దేవుడు అనే క్లారిటీకి వచ్చాం కనుక ఆ దేవుడు మన కొరకు ఏం చేశాడన్నది చూస్తాం. దేవుడు అనే క్లారిటీకి వచ్చిందా? రైట్. ఇప్పుడు ఆయన మన కొరకు ఏం చేశాడు? ఇప్పుడు చదవండి 10వ అధ్యాయము 17వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయము 17వ వచనము.
నేను మరలా దాన్ని తీసుకున్నాను,
నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే
నా ప్రాణం పెట్టి ఇందువలన నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
ఎవడునూ నా ప్రాణం నా అంతట నేనే దాన్ని పెట్టుటకు నాకు అధికారం, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం తండ్రి వలన
దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అనెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు తనకు తానుగా ప్రాణం పెడుతున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. తనకు తానుగా మన కొరకు ప్రాణం ఇచ్చిన వాడుగా ఉన్నాడు. అట్లాగే యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనము. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనం చదవండి.
తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే
తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గల వాళ్ళు ఎవడునూ లేడు.
ఎక్కువైన ప్రేమ గలవాడు.
ఇంకా
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉండెదరు.
మీరు నా స్నేహితులై దాసుడు తన యజమానుడు తిని దానిని ఎరుగడు.
దాసుడు చాలు. ఇక్కడ రెండు మాటలు, రెండు విషయాలు మనకు తెలియజేయబడుతున్నాయి. ఎవరి కొరకు ఎవరు ప్రాణం పెడతారు? ఎవరి కొరకు ఎవరు ప్రాణం పెడతారు? స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువానికంటే మరి ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడు లేడు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని స్నేహితులుగా ఎంచుతున్నాడు గనక మన కొరకు తన ప్రాణాన్ని పెట్టినాడు అని చెప్తున్నాడు. ఇది మొదటిది. అయితే రెండవది, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. తనకు తానుగా ప్రేమపూర్వకంగా పెట్టుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని పెట్టినవాడుగా ఉన్నాడు. మనము స్నేహితులుగా ఎంచి మనల్ని మన కొరకు ప్రాణం పెట్టిన వారుగా ఉన్నాడు. మరి మనం ఎలాంటి వారమని ఆయన ప్రాణం పెట్టాడు? మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఎలాంటి వాడు అని, మనం ఎలాంటి వారమని మన కోసం ప్రాణం పెట్టారు చెప్పండి? మనం ఎలాంటి వారము? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చాలా స్పష్టంగా రాయబడింది కదా, చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము.
మీ అపరాధముల పాపముల చేత చచ్చిన వారు
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆయన మిమ్మల్ని
చాలు. ఏం చేస్తున్నాడు చెప్పండి? మన పాపము చేత అపరాధముల చేత చచ్చిపోయి ఉన్నాం. మనం ఎట్లా ఉన్నాం చెప్పండి? పాపము చేత అపరాధము చేత చచ్చిపోయి ఉన్నాం. చచ్చిపోయిన వారితో ఏమైనా ఉపయోగం ఉంటుందా? అప్పట్లో కొద్ది రోజుల క్రితం ఒక వీడియో బాగా వైరల్ అయింది. ఎవరిది? చచ్చిన చేపను 150 రూపాయలకు కొంటాడు, 200 రూపాయలకు కొంటాడు. దానికన్నా విలువను నిన్ను చస్తే కొంటాడు ఎవడన్నా? పోనీ 5 రూపాయలకు, రూపాయికి నిన్ను చస్తే ఎవడన్నా కొంటాడా? పోనీ ఉత్తగా తీసుకోపో, ఉత్తగా తీసుకోపోనా తీసుకోపోడు. నేను చచ్చిపోయినా అనుకో, ఎవరన్నా కొంటారా నన్ను చెప్పండి? ఫ్రీగా తీసుకోపోమన్నా తీసుకోపోరు. భలే చెప్పాడు కదా, బాగుంది, అవునా కాదా? మనం చచ్చిపోతే ఎవ్వరు కొనరు. నీ శవాన్ని ఇయ్యండి నాకు అని కొనడానికి ఉంటుందా? 5 రూపాయల కన్నా కొంటారా? ఫ్రీగా ఇస్తానా తీసుకెళ్తారా? తీసుకెళ్ళరు.
కానీ చచ్చిన చేపను 200, 300, 500కు చచ్చిన చేపలే కదా కొనుక్కొచ్చుకునేది, దానికన్నా విలువ ఉంది. కానీ నీకే విలువ ఉంది చెప్పండి? ఏ విలువ లేదు. చచ్చిన వంటి వారితో ఏ విలువ ఉండదు. కానీ ప్రభు నిన్ను బ్రతికించినాడు. నీతో విలువ ఉందా? ప్రభు దృష్టికి నీవు నేను అలాంటి వారము, చచ్చిన వారం వంటి వారము. అవునా కాదా? విలువ లేనటువంటి వారము అని జ్ఞాపకం చేయబడుతుంది ఇప్పుడు. ఇది గుర్తుపెట్టుకోండి. మనకు విలువ ఉందా? చచ్చినటువంటి శవానికి ఎలాంటి విలువ లేదో, దాన్ని ఎలాగైతే ఊరి బయట పాతి పెడతామో, అవసరం లేదాన్ని పాతి పెడతామో, అలాంటి వారమే మన బ్రతుకు. మనతో ఉపయోగం ఏమీ లేదు. మనల్ని ఎవరు కొనరు, ఎవరు దగ్గర తీయరు, ఆ శవాన్ని ఎవరు దగ్గర తీయరు, ఎవరికి ఉపయోగపడుతుంది అనుకోరు. పైపెచ్చు ఎలాంటి స్వభావము కలిగినటువంటి వారము? పాప స్వభావము కలిగినటువంటి వారము, ఇతరులకు హాని చేసే స్వభావము, తిట్టేటటువంటి స్వభావము, కొట్టేటటువంటి స్వభావము, బూతులు మాట్లాడే స్వభావము, దొంగతనం చేసే స్వభావము, వ్యభిచారం చేసేటటువంటి స్వభావం, ఇలాంటి స్వభావం ఉన్న వాళ్ళని ఎవరైనా తీసుకొచ్చుకుంటారా? తీసుకొచ్చుకోరు. శవాన్ని తీసుకొచ్చుకోరు. శవం కొరకు ఎవరు ఇష్టపడరు ఇంట్లో పెట్టుకోవడానికి, కొనుక్కోవడానికి. అట్లాగే ఇలాంటి గుణలక్షణాలు కలిగినటువంటి వాళ్ళని కూడా ఎవరు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోరు. అట్లాంటి వారి కొరకు ఎవరైనా భోజనమే పెట్టరు. అలాంటిది ప్రాణం ఎవరిస్తారు? కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అలాంటి స్వభావము కలిగినటువంటి చచ్చిపోయినటువంటి మన కొరకు ప్రాణాన్ని ఇచ్చినాడు. ఎందుకంటే మనల్ని బ్రతికించడము కొరకు. నువ్వు ఈరోజు బ్రతికావా? నిజంగా చెప్పు. ఆయన బ్రతికించడము కొరకే ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు, ఉన్నవాడు అనువాడు అయినటువంటి ఆ దేవుడు ఈ లోకానికి వచ్చినాడు. వచ్చి ఏం చేసినాడు? మన పాపములకు రావలసిన శిక్షంతా శిలువలో భరించినాడు, రక్తమంతా కార్చినాడు, కేక వేసి ప్రాణము విడిచినాడు. తిరిగి లేచి ఈ సువార్తను ప్రకటిస్తున్నాడు. మనకు చెప్పినాడు, చచ్చిపోయిన స్థితిలో ఉన్న మనము దౌర్భాగ్యులము, నీచులము, ఎన్నికలేని వారము, పాపము చేసి బూతులు మాట్లాడి కొట్టి తిట్టేటటువంటి స్వభావం గల మనకి ఆ గొప్ప సువార్త సత్యాన్ని బోధించినాడు. నా కుమారుడా, నా కుమార్తె, నా దగ్గరికి రా, నువ్వు చచ్చిపోయి మరణానికి వెళ్ళే స్థితిలో ఉన్నావు, అనగా నరకంలో యుగయుగాలు కాలిపోయే స్థితిలో ఉన్నావు, నా దగ్గరికి రా, నేను నిన్ను బ్రతికిస్తాను అని ఆహ్వానించినాడు. మనం వచ్చినాము, విన్నామా మాట? ఎవరైనా యేసుప్రభు నమ్ముకోండి అంటే ఎవరైనా విన్నారా? ఎవ్వరు వినము. ఎన్నిసార్లు యేసుప్రభు మనకు చెప్పినాడు. దౌర్భాగ్యులమైన మనకు, నీచులమైన మనకు మన వెంబడి పడి ఆ సువార్తను అర్థం చేయించేటట్టు చెప్పినాడు, మనల్ని రక్షించినాడు. ఈరోజు నువ్వు నిజంగా రక్షించబడ్డావా? యేసయ్యా, నేను నిజంగా పాపినయ్యా, నీ రక్తం చేత నా పాపములు కడుగు, నన్ను నీ బిడ్డగా చేయండి. క్రీస్తుతో కూడా నువ్వు బ్రతికించబడ్డావు. ప్రభు చనిపోయి తిరిగి ఎలా లేచినాడో నిన్నలాగా లేపినాడు, నీ లోపలికి జీవాన్ని ఇచ్చినాడు, నిన్ను బ్రతికింపజేసినాడు.
మొదటిగా ఏం చేశావు? చనిపోయినటువంటి మనల్ని క్రీస్తు బ్రతికించినాడు గనుక ఆయన్ని స్తుతించి ఆరాధించాలి. ఈరోజు ఏం చేయాలి? ప్రభువు నిన్ను బ్రతికించినాడా లేదా? ఇప్పుడు నువ్వు జీవము కలిగి చెల్లిస్తున్నావు, అబ్బా తండ్రి అని మొరపెడుతున్నావు, క్రీస్తుకు ప్రార్థన చేస్తున్నావు అంటే నువ్వు బ్రతికించబడినావు అని అర్థం. నువ్వు బ్రతికించబడ్డావు గనక, చచ్చిపోయిన ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి నిన్ను క్రీస్తు బ్రతికించినాడు గనక మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆయన్ని ఆరాధించాలి మొదటిది. రెండవది, నీ పాప స్వభావము రావలసినటువంటి శిక్ష అంతా యేసు క్రీస్తు ప్రభుల వారు భరించి నిన్ను పరిశుద్ధపరిచినాడు. పాపము కేసులన్నీ కూడా కొట్టివేసి నిన్ను పరిశుద్ధపరిచినాడు కనుక ఆయన్ని స్తుతించాలి. రెండోది ఏంటి? నీ పాపానికి రావలసిన శిక్ష అంతా ఆయన భరించి నీ కేసులన్నీ ఆయన రక్తం చేత కడిగి వేసినాడు గనక ఆయన్ని స్తుతించాలి. మూడోది, పాప స్వభావం మీద జయ జీవితం ఇస్తున్నాడు. ఇప్పుడు అర్థమవుతుందా? ఇప్పుడు దొంగతనం చేయాలంటే భయపడతావు, ఇప్పుడు అబద్ధాలు ఆడాలంటే భయపడతావు, ఇప్పుడు మోసం చేయాలంటే భయపడతావు, ఇప్పుడు బూతులు మాట్లాడాలంటే భయపడతావు, ఇప్పుడు వ్యభిచారం చేయాలంటే భయపడతావు. చెయ్యం, వాటి మీద జయం వచ్చేసింది. ఇది వేరే వాళ్ళైతే అలా చేయగలరా? చేయలేరు. మనము జయించే వారముగా ఉంటాం, ఆయన ఆత్మచేత జయించే వారంగా ఉన్నాము. ఇలాంటి జయ జీవితాన్ని ప్రభు మనకిచ్చినాడు. మన ప్రభువు మరణము జయించి తిరిగి లేచినాడు, మనల్ని జయించే వారిగా చేస్తున్నాడు గనక మనం ఆయన్ని ఆరాధించాలా వద్దా? మన ప్రభు తిరిగి లేచినాడు. చూద్దామా రండి. ఎఫెసీయుల యోహాను సువార్త 20వ అధ్యాయము 11వ వచనం నుంచి చదువుతాను. యోహాను సువార్త 20వ అధ్యాయం 11 నుంచి. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలంలో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుంట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయన మోసుకొని పోయినయెడల ఆయన ఎక్కడ ఉంచితివో నాకు చెప్పుము, నేను ఆయన్ను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయన్ను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడా అని అర్థము. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. కాబట్టి ప్రభువును మొదటగా ఎవరు చూశారు? ఆయన తిరిగి లేచాడు. మరణాన్ని జయించి ప్రభు తిరిగి లేచిన వాడుగా ఉన్నాడు. ఆ జయించిన వాడు, తిరిగి లేచినటువంటి వాడు మనల్ని బ్రతికించాడు అని చెప్పబడుతోంది.
బ్రతికించడానికి అధికారం కలదు, ప్రాణం పెట్టడానికి అధికారం కలదు, తిరిగి తీసుకోవడానికి అధికారం కలిగిన దేవుడు ఈరోజు నిన్ను మరణము నుంచి తప్పించి జీవంలోనికి దాటించి నిన్ను బ్రతికించినాడు. కనుక ఆయన్ని స్తుతించాలా వద్దా? ఆయన సర్వాధికారం గల దేవుడు, ఆయన్ని స్తుతించు. ఆయన చచ్చిపోయిన నిన్ను బ్రతికించాడు, ఆయన్ని స్తుతించు. నీ పాపములన్నీ క్షమించి ఆయన రక్తం చేత కడిగి పరిశుద్ధపరిచాడు గనుక స్తుతించు. పాప స్వభావం మీద జయ జీవితాన్ని ఇచ్చి ఆయన రాకడ కొరకు నిన్ను సిద్ధపరుస్తున్నాడు గనుక ఆయన స్తుతించాలి. అలాగే మనము ఆయన స్తుతించి ఆరాధించే వారంగా ఉంటాము. ఆరాధనలో ప్రవేశిస్తాము. మోకరించండి.